Bible Literature Ministry Anudina Dhyanamulu సెప్టెంబర్ పన్నెండు. అంశము: నీ పనుల భారము. వాక్యము: సామెతలు పదహారవ అధ్యాయము మూడవ వచనము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకములో మనము ఎన్నో పనులు చేయాల్సి ఉంటుంది. శరీరముతో చేసే పనులు కొన్ని అయితే మనసుతో చేసే పనులు కొన్ని ఉంటాయి. మనసు చేసే పని ఆలోచించడం. శరీరం చేసే పనులకి విరామం ఉంటుందేమో కాని మనసు నిరంతరాయంగా ఆలోచిస్తూనే ఉంటుంది. శారీరకమైన శ్రమకు విశ్రాంతి లభిస్తుంది కాని మానసికమైన ఒత్తిడికి విశ్రాంతి దొరకదు. మన శక్తికి మించిన కష్టమైన పనుల విషయంలో మన మనసు తీవ్ర ఒత్తిడికి లోనవుతుంది. చాలామందికి తమ జీవితం చాలా భారంగా అనిపిస్తుంది. అయినా అలానే తమ జీవితాలను భారముగా నడిపిస్తుంటారు. మనుష్యులెవరూ మన భారాన్ని తీసివేయలేరు. కేవలం దేవుడు మాత్రమే తీసివేయగల భారాన్ని దేవుణ్ణి నమ్మకపోవడం వలన మనమే మోస్తుంటాము. మన జీవితాన్ని భారముతో శ్రమతో నడిపించుకోవాలని దేవుడు కోరుకోడు. అందుకే ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో యేసుప్రభువు పిలుస్తున్నాడు. కాని ఆ పిలుపును మనం హృదయపూర్వకంగా నమ్మము. మన అనుమతి లేకుండా దేవుడు మనకు ఎలాంటి సహాయము చేయలేడు. స్వచ్ఛందంగా మనమీద దేవునికి అధికారం ఇచ్చినప్పుడు మాత్రమే మన విషయంలో దేవుడు జోక్యం చేసుకుంటాడు. లేదంటే మనం ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎంత భారము మోస్తున్నా సరే దేవుడు చూస్తూ ఊరుకుంటాడే తప్ప ఎలాంటి సహాయం చేయడు. దేవుని దగ్గరకు వెళ్లకుండా మనం కష్టాలు పడుతూ దేవుడు నాకు సహాయం చేయటం లేదు అని మనం ఎంత తిట్టుకున్నా ఎలాంటి ప్రయోజనం లేదు. అయితే మనల్ని ఆయన వైపు తిప్పుకోవడానికి ఆయన చేయాల్సినవన్నీ చేస్తాడు. దేవుణ్ణి నమ్మకుండా తమ స్వశక్తిని ఆధారం చేసుకునేవాళ్లు ఎంత చెప్పినా వినరు. అందుకే మోయలేని భారాన్ని మోస్తూ జీవితాన్ని దుర్భరం చేసుకుంటుంటారు. దేవుని మాట విని ఆయన దగ్గరకు వెళ్తే మనం మోసే భారాన్ని ఆయన తన భుజం మీద వేసుకుంటాడు. అప్పుడు మనకు విశ్రాంతి దొరుకుతుంది. అంటే మన జీవితం నల్లేరు మీద నడకలా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా, ఎంత పెద్ద సమస్య ఎదురైనా దేవుడు చూసుకుంటాడు కదా అని తమ భారాన్ని ఆయన మీద వేస్తారు.
వాళ్ళు అనుకున్న పని జరిగితే దేవునికి స్తోత్రం చెప్తారు, జరగకపోతే దేవుని చిత్తము కాదేమోలే అనుకుంటారు తప్ప దాన్ని గురించి చింతించటం, దిగులుపడటం లాంటివి ఉండవు. దేవుని మీద ఆధారపడి జీవించే వారికి దొరికే విశ్రాంతి ఇదే. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు. ఒకవేళ అనేకమైన పనులను బట్టి నీ జీవితము నీకు భారముగా అనిపిస్తుంటే నీకు విశ్రాంతి దయచేయగల యేసుక్రీస్తు దగ్గరకు నీవు వచ్చినట్లయితే ఆయన నీ భారము తొలగించి నిన్ను ఆదుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. దేవుని దగ్గరకు వెళ్ళి నీ భారమును తొలగించుకోవడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా జీవితాన్ని భారముతో నడిపించుకొనక విశ్రాంతి దయచేయగల నీ వద్దకు వచ్చినట్లు మాకు సహాయము చేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.